Hi hello welcome back to our channel Sai Syamala collections and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నా వీడియో అయితే మా కొత్తింట్లో ఫస్ట్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. కొత్తింట్లో ఒకరోజు రొటీన్ ఎలా ఉందో చూపిస్తానండి. అక్కడైతే టైము సిక్స్ అవ్వొస్తుంది, ఆరు అవ్వొస్తుంది అనమాట. ఇంకా ఎవ్వరూ లేవలేదు. ఇది మేము ఇల్లు మారిన నెక్స్ట్ డే అండి. సాటర్డే పాలు పొంగిచ్చాము, సండే vlog అనమాట ఇది, లాస్ట్ సండేది. సో ఎర్లీ మార్నింగే లేచేసి ఫస్ట్ అయితే ఇక్కడ లేవగానే మోటార్ అయితే వేస్తానండి. మోటార్ వేసాక ఇంకా బ్రష్ చేసేసుకుని వాకిలు అయితే ఊడుస్తున్నాను. ఇది ముందు ఓపెన్ ప్లేస్ అనమాట, వరండా లాగా. సో అక్కడ కర్టెన్ కనిపిస్తుంది కదా, అది వేరే పోర్షన్, అంటే సింగిల్ రూము, వేరే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఏంటంటే మెయిడ్ ఉందట, అంటే పని మనిషి రోజు వాకిలి పైన ఊడుస్తుంది, వరండా అంతా మామూలుగా ఊడుస్తుంది పొడి చీపురుతో. బయట రోడ్డు మీద అయితే వాకిలి ముగ్గేస్తుందట. అంటే కామన్గా ఇంటికి వాళ్ళే పెట్టారు, దానికి మంత్లీ అమౌంట్ తీసుకుంటారనమాట. సో ఇంకా పైనంతా కడగదు. సో మనకేంటంటే వాకిలి కడుక్కోవడం అలవాటు కదా, ఏ ఇంట్లో ఉన్నా నేను పొద్దున్నే వాకిలి కడిగి ముగ్గేసుకుంటాను. ఇప్పుడు అంటే ఫస్ట్ ఇల్లు మారిన ఒక రెండు మూడు రోజులు పొద్దున్నే కడిగాను. తర్వాత ఏంటంటే పొద్దున్నే అమ్మాయి వచ్చే టైం కదా, మళ్ళీ ఈ వాటర్ అంతా అటు వెళ్తుందని మా గుమ్మం వరకు నైట్ కడిగేస్తున్నాను. సో ఆ రోజైతే సండే ఫస్ట్ డే కాబట్టి వాకిలంతా పొడి చీపురుతో ఫస్ట్ ఊడుస్తున్నానండి. పెద్దగా అంటే దుమ్ము అది ఉండదు, కానీ కొంచెం పైన వాళ్ళు పక్కన వాళ్ళు బండి పెడతారు. ఒక్కొక్కసారి వర్షం అలా పడ్డప్పుడు ఆ బురద అది ఉంటుంది. ప్లస్ చెట్టు ఉంది కదా బయట, చెట్టు పువ్వులు ఆకులు కూడా రాలుతూ ఉంటాయి అన్నమాట గాలి వస్తే. ఇంకా సో ఫస్ట్ పొడి చీపురుతో అయితే ఊడ్చేస్తాను. ఊడ్చేసి అప్పుడు సందు సందు కూడా కడుగుతాను. ఎందుకంటే సందులో తులసమ్మని అయితే పెట్టడం జరిగింది సందు వైపు, అంటే అటు అటు తూర్పు వస్తుంది. ఇటు ఫేసింగ్ ఏంటంటే నార్త్ ఫేసింగ్ అండి, main road north facing. So right side సందులోకి తూర్పు ఫేసింగ్ వస్తుంది, అందుకని సందులో తులసమ్మని అయితే పెట్టాను. మరి తులసమ్మని పెట్టిన చోట కూడా మనం కడిగి డైలీ ముగ్గేసుకుంటాం కదా, అందుకని సందు ఈ వాకిలి మా గుమ్మం వరకు రోజు అయితే కడిగి ముగ్గు పెట్టేస్తున్నాను. ఇంకా ఫ్రైడే ఫ్రైడే పనమ్మాయి కడుగుతుందండి. ఫ్రైడే పొద్దున్నే వచ్చి మొత్తం ఇదంతా కడిగేస్తుంది. ఇంకా ఫ్రైడే మాత్రం మా గుమ్మం వరకు నేను ముగ్గు పెట్టుకుంటానని చెప్పాను. అంటే తను కడిగేయడం మొత్తం కడిగేస్తుంది ఓవరాల్గా. ఇదిగోండి ఇది సందు, హాల్లోంచి ఇటు దారి వస్తుందన్నమాట. సందులో తులసమ్మని పెట్టాను. ఇలా సందులోకి వెళ్ళాక లెఫ్ట్కి ఇది బయట ఓపెన్ అనమాట. అయితే ఇక్కడ కొత్త ఇంట్లో నాకు నచ్చింది ఏంటంటే ముగ్గు డైలీ మనకు నచ్చిన ముగ్గు వేసుకోవచ్చండి. నేల కూడా మామూలుగా సిమెంట్ నేల అనమాట. పెయింట్ వాళ్ళు కొద్దిగా వేశారు చిన్న ముగ్గులాగా, మిగిలిందంతా మనం ముగ్గు వేసుకోవచ్చు. ఇంకా కడిగేసి లోపలికి వచ్చేసానండి, ఎందుకంటే కొంచెం ఆరాగా ముగ్గు వేద్దామని. తర్వాత పాల ప్యాకెట్ నీళ్ళల్లో వేసేసి గ్యాస్ షింక్ అది కూడా క్లీన్ చేసేసానమాట. సో పెద్ద గ్యాస్ కూడా పెద్దగా డస్ట్ ఏం లేదు, అయినా కానీ రోజు తుడుస్తాం కదా, క్లీన్ చేసాను. ఇదిగోండి ఇక్కడ కిచెన్ అయితే చాలా చిన్నది. నేను ఇంకా కంప్లీట్గా అన్నీ సర్దాగా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సర్దేశాము. ఇంకా కొన్ని చిన్న చిన్న సెట్టింగ్స్ ఉన్నాయి, సర్దాగా ఒకరోజు హోమ్ టూర్ అయితే చేస్తానన్నమాట. సో కిచెన్ చాలా చిన్నది, ఊడ్చేటప్పుడు అటొక చీపురు ఇటొక చీపురు వేస్తే సరిపోతుందండి. షెల్ఫ్లు కూడా తక్కువే ఉంటాయి, బట్ పర్లేదు, చిన్నిళ్ళు అయితే మనకి ఊడ్చుకోవడం అది పని తగ్గుతుంది కదా. తర్వాత ఇక్కడ ఇంకా పిల్లలు వాళ్ళు కూడా లేచారు, కాఫీలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇంకా అంట్లు బట్టలు రెండు చేసేస్తాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఫిట్ చేయలేదండి, ఇవాళ రేపట్లో వస్తారు. వాషింగ్ మిషన్కి అయితే రెండు మూడు రోజులే పట్టింది ఫిట్ చేయడానికి. కొంచెం ఇక్కడ సాకెట్ అది కొంచెం వర్క్ చేయలే, అందుకని కొత్తది వేసి చేశారనమాట. ఇప్పటికైతే సెట్ అయిపోయింది. సో ఒక రెండు మూడు రోజులు అయితే నేను బట్టలు అంట్లు చేసేసుకున్నాను. అంట్లు ఇప్పటికీ నేనే చేసుకున్నాను, అంటే మెయిన్ ఏం పెట్టుకోలేదండి, పనమ్మాయిని పెట్టుకోలే, ఎందుకులే చేసేసుకోవచ్చు అని చేసేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ ఏరియాలో కొంచెం కాస్టే అడుగుతున్నారు అంట్లకి, ఇంక అందుకని సర్లే వద్దులే అని చెప్పేసి నేనే చేసుకున్నాను. బట్టలు ఉతుక్కోవడానికి ఇక్కడ రాయి కూడా బాగుందండి. సో ఆ రెండు మూడు రోజులు కూడా బట్టలు ఉంచేసామనుకోండి వాషింగ్ మిషన్ ఫిట్ చేసే వరకు చిరాకు వచ్చేస్తుంది. చక్కగా ఎందుకు హ్యాపీగా ఉతికేసుకోవచ్చు, ఒక గంట పని అంతే కదా. బట్టలు అలా ఉండిపోతే మళ్ళీ ఎక్కువ చిరాకు వచ్చేస్తుంది. తర్వాత పైన కూడా ఉందండి, డాబా పైన కూడా వెళ్ళి ఆరేసుకోవచ్చు. అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటారు, సెకండ్ ఫ్లోర్లో ఓపెన్ డాబా అనమాట, తీగలు అవి ఉంటాయి. ఇంకా ఎండ వచ్చినప్పుడైతే ఎక్కువ బట్టలు ఉన్న దుప్పట్లు కర్టెన్స్ పైనే వేసేస్తున్నాను. సో వాషింగ్ మిషన్ ఫిట్ చేసేలోపే నాకు ఫస్ట్ రెండు మూడు రోజుల్లో దుప్పట్లు, దిండుగ లేబులు, కర్టెన్స్ అన్నీ ఉతికేసుకున్నానండి. బై హ్యాండే ఉతికేసుకున్నా, ఎందుకు అలాగా మురగబెట్టుకుంటే చిరాకు వచ్చేస్తుంది కదా, అందులో ఇల్లు సర్దే పని కూడా ఉంది కదా. ఇదిగోండి వాకిట్లో ముగ్గు అయితే ఇక్కడ చెప్పా కదా, ఇక్కడ వాకిలి అయితే భలే నచ్చింది నాకు, బాగుంది. మన పూల కుండీలు మనీ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్స్ అటు ఇటు పెట్టాను. అది వేరే వాళ్ళదన్నమాట, సింగిల్ రూము వేరే వాళ్ళు ఉంటారు. సో ఇంక ఇక్కడ వాకిలంతా కూడా వర్షం పడ్డా లోపల పడదండి, పైనంతా డాబాలా ఉంటుంది కదా, రూఫ్ ఉంటుంది, సో పడదు. ఇది అంతా సందు అన్నమాట, సందులోంచి హాల్లోకి దారి ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా పనంతా కంప్లీట్ అయిపోయింది, స్నానాలు ఇంకా టిఫిన్స్ అవి కూడా అయిపోయాయి అన్నమాట. ఇంకా తర్వాత వీళ్ళు పిల్లలు వాళ్ళు కూర్చుని టీవీ చూస్తున్నారు. నేనైతే ఇంకా వంట స్టార్ట్ చేసా. ఆ రోజు పెద్దగా వంట ఏం చేయలేదు, వెజిటేబుల్స్ తేవాలండి, తేలేదు. మా వారు కూడా కొంచెం అలసిపోయి ఉన్నారు కదా ఈ సామాన్లు ఇవి మోసి అన్నీ చేసని, సర్లే అని ఇంకా టమాటా ఊరగాయ అయితే తాలింపు పెట్టేశాను.
ఇంకింట్లో ఉంటాయి కదా శనగపొడి, కందిపొడి, కారపొడి, పొడులు అయితే ఉంటూనే ఉంటాయి. అయిపోయాక మళ్ళీ చేస్తూనే ఉంటాను. సో ఇంకా టమాటా తాలింపు వేసేసి రైస్ అయితే పెట్టేశాను అనమాట. కూరగాయలు ఇక్కడికి వస్తాయండి బాగానే, రోడ్డు మీదకే ఇక్కడ వస్తూ ఉంటాయి. రోజు మామూలుగా కూరగాయలు తీసేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే షెల్ఫ్స్ చాలా తక్కువ, చాలా సామాన్లు అడ్జస్ట్ చేసి పెట్టాను. ఫస్ట్ డేనే కిచెన్ అయితే నేను సర్దేసుకున్నా, అంటే ఎక్కడో అక్కడ పెట్టుకున్న తర్వాత ఏమన్నా ఐడియాస్ వస్తే చేంజెస్ చేసుకోవచ్చని అవసరమైన సామాను మాత్రమే పెట్టుకున్నానండి. అవసరం లేనివైతే ఇంకా కట్టేసి పైన పెట్టేశాను అటక మీద. ఎందుకంటే అక్కడ కబోర్డ్స్, పాతింట్లో కబోర్డ్స్ చాలా పెద్దగా ఉండేవి. బాబాయ్ ఇప్పుడు ఇంటికి ఎవరు వచ్చినా అబ్బా మీ ఇంట్లో బోల్డ్ కబోర్డ్స్, అబ్బా మీ ఇంట్లో బోల్డ్ కబోర్డ్స్, నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. బాబాయ్ ఎవరి కన్ను పడిందో ఏంటో కానీ. సర్లేండి ఏముంది కానీ ఏదైనా అడ్జస్ట్ అయిపోవడం అలవాటు చేసుకోవాలండి మనం. మనం ఏం పుట్టి పెరిగింది ఏం ప్యాలెస్ల్లో కాదు కదా. చెప్పా కదా మేము రెండు గదుల్లో రేకుల షెడ్ ఇంట్లో కూడా నేను ఉన్న రోజులు ఉన్నాయి. నేను మా హస్బెండ్ ఎలాంటిదైనా మేము అడ్జస్ట్ అయిపోతాము. తర్వాత ఇక్కడ లంచ్ అయితే చేస్తున్నాము. కందిపొడి అయితే ఉంది, అది టమాటా పచ్చడి, అలాగే మామిడికాయ ముక్కలు అయితే కోసుకున్నాం. ఇది నెక్స్ట్ డే అనమాట, మండే. ఆ రోజు కూడా మా వారు హాఫ్ డే వెళ్ళారు ఆఫీస్కి. ఆ రోజు వాషింగ్ మిషన్ అతను వస్తా అన్నాడు. తర్వాత టీవీ అది కూడా నెట్ పెట్టించాలని వస్తా అన్నాడు. సో ఆ రోజు మార్నింగ్ అయితే సేమియా ఉప్మా చేస్తే టిఫిన్ అయితే తినేసి ఇంకా వెళ్ళారనమాట ఆఫీస్కి. మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను ఇది షార్ట్ కూడా అప్లోడ్ చేశాను కదా. ఆ రోజు మార్నింగ్ బట్టలారేయడానికి డాబా మీదకి వెళ్తే వాము మొక్క కనపడిందండి. మా వారు గబుక్కున రెండు ఆకులు తుంపారనమాట. అంటే అది ఇలుగల వాళ్ళది, బాగా వచ్చింది కుండీలోనే. సరే రెండు ఆకులు, అబ్బా స్మెల్ బాగా వస్తుంది ఇది అని చెప్పి తుంపారు రెండు ఆకులు. సరే మనం బజ్జీ గిజ్జీ అదేం ఇప్పుడేం వేసుకోం కదా అని సరే నేను చారు పెట్టేద్దాము బాగుంటుంది పిల్లలకి కూడా అని చెప్పేసి చారు అయితే పెట్టేశాను అనమాట రెండు ఆకులతో. రెండు కొంచెం పెద్ద ఆకులే. సో వాము చారు పెట్టి ఆ రోజు ఇంకా ఆలు ఫ్రై అయితే చేశానన్నమాట. కొంచెం ఒక నాలుగైదు రోజులు కాస్త త్వర త్వరగా వంట పూర్తి చేసుకుని మధ్యాహ్నం నుంచి కొంచెం ఇల్లు సర్దుకోవడం. ఏంటంటే అక్కడ ఎక్కువ కబోర్డ్స్, ఇక్కడ కొంచెం తక్కువ. ఇక్కడ ఓపెన్ అల్మార్లే అండి, కబోర్డ్స్ ఏం లేవు. అయ్యేసరికి ఏంటంటే కొంచెం ఎక్కడ ఏవి అడ్జస్ట్ చేయాలో కొద్దిగా ఇబ్బంది అయితే పడ్డాము. అంటే ఇబ్బంది ఏం లేదు, కొన్ని తీసేయాల్సిన వస్తువులు. నిజంగా అండి మన ఇళ్లల్లో ఈ ఈ క్వశ్చన్కి మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ పెట్టాలి.
మీ ఇళ్ళల్లో కూడా అలాగే ఉంటాయా? కొన్ని వస్తువులు ఉంటాయండి, వాటిని ఉపయోగపడే కేటగిరీలో వేయలేము, ఉపయోగపడని కేటగిరీలో వేయలేము. కావాలి వద్దు వస్తువులు అన్నమాట. వస్తువులు చూపించి అడిగామనుకోండి ఇంట్లో వాళ్ళని, కావాలి ఉంచు అంటారు. అది ఎప్పుడో కానీ యూజ్ చేయరు, అసలు యూజ్ చేయకపోవచ్చు కూడా. అలాగా కావాలి వద్దు అన్న వస్తువులు మీ ఇంట్లో కూడా ఉన్నాయా? ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాంటి వస్తువులు అవన్నీ అయితే నేను కొంచెం అందుబాటులో ఒక పెద్ద అట్టపెట్టెలో పెట్టి కావాలి వద్దు వస్తువులు పెట్టేశానమాట. నాకైతే భలే నవ్వు వచ్చింది ఈ వర్డ్ వింటే. సో అందరిళ్ళలో ఆల్మోస్ట్ అంతేలేండి, అవి పడేయలేము, అలా అని వాటికి ప్లేస్ ఎక్కువ ఇవ్వలేము, ఎందుకంటే రోజు వాడేవి కాదు అది. సో అలాంటి కావాలి వద్దు వస్తువులు ఒక అట్టపెట్టెలో పెట్టి ప్యాక్ చేసి కొంచెం అందుబాటులో పెట్టాను. తర్వాత ఇక్కడ ఇగోండి చెప్పా కదా ఆలు ఫ్రై అయితే చేశానన్నమాట. ఇంకా మా వారు కూడా మధ్యాహ్నం నుంచి అయితే వచ్చేసారనమాట. తర్వాత నెక్స్ట్ వ్లాగ్లో మీకు ఒక ప్లేస్ అయితే చూపిస్తాను. ఇది ఎవరైనా గెస్ చేయగలిగితే ఈ ప్లేస్ ఏంటో కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇదైతే వస్తుందన్నమాట. ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుంది. చాలా రోజులకి కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We'll meet in the next video.